గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి చేతిలో టొమాటో ప్లేట్ పట్టుకొచ్చేసాను అనుకున్నారా? ఈ టొమాటోస్ అయితే మనకి తెలిసిన వాళ్ళు ఇచ్చారనమాట. ఇవి పొలంలో పండిన కాయలండి. సో వీటిని యూజ్ చేసుకుని మనం అయితే టొమాటో చట్నీ ప్రిపేర్ చేస్తాం ఈ రోజు. ఏంటి అంటే ధనియాలు అండ్ మినపప్పు వేస్ట్ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది, దోశల్లోకి బాగుంటుంది, అలాగే ఇడ్లీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం బెల్లం వేసి యాడ్ చేస్తాను. సో రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలని చూపించేస్తాను, వచ్చేయండి. చట్నీ కోసం అయితే ముందు అంటే మరి ఇలాగ పచ్చి పచ్చిగా ఉన్నాయి కదా, అవి టూ త్రీ డేస్ అయితే ముగ్గుతాయి, అవి ఉంచేస్తున్నాను. మనకి బాగా ముగ్గుపోయి పగిలిపోయిన కాయలు ఉన్నాయి, అవి తీస్తున్నాను అనమాట చట్నీ కోసం అయితే. సో చట్నీ కోసం అయితే ఇదిగోండి, మన దగ్గర ఆల్రెడీ ఉన్నాయి కదా ఇలా పచ్చి పచ్చిగా ఉన్న కాయలు. ఈ పచ్చికాయల కన్నా బాగా ముగ్గిపోయిన కాయలు, ఇలాగ పగిలిపోయిన కాయలు అవి ఉన్నాయి, ముందే వాడేస్తున్నాను అనమాట. సో మిగిలినవి మనకు పండుతాయి కదా, అప్పుడు వేరే పప్పు టమాటోకో వేరే కర్రీకో యూజ్ చేసుకోవచ్చు. ముందు వీటిని అయితే నీట్గా వాష్ చేసేసుకోవాలి. వాటర్ వేసి అయితే నీట్గా వాష్ చేసేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. మనం మినపప్పు అవి వేపాలి కదా, అయితే వేసుకోవాలి. వేడైంది. అవిన తర్వాత ఇదిగోండి మినపప్పు మినపప్పు వేసుకోవాలి. మినపప్పు ఎంత తీసుకుంటున్నాం ధనియాలు కూడా అంతే, కాకపోతే కొంచెం తగ్గించుకోండి ధనియాలు. మినపప్పు కన్నా ఒక కొంచెం ఒక టీ స్పూన్ అలా తగ్గించేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ వీటిని దోరగా వేపేసుకోవాలి. మినపప్పు అంతటిని మాడనివ్వకండి, దోరగా వేగితే సరిపోతుంది. మనకు కమ్మటి వాసన వస్తుంది. సిమ్లో పెట్టే వేపుకోండి, సరిపోతుంది. వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఒక మూడు వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. తర్వాత ధనియాలు చెప్పాను కదా, ధనియాలు. అలాగే మనం కారాన్ని చూసుకుని వేసుకోవచ్చు. ఎండుమిర్చి మేము తక్కువ కారం తింటాం కాబట్టి మేమైతే తక్కువ ఎండుమిర్చి వేసుకుంటున్నాము. టమాటాలు అయితే ఒక చిన్న చిన్న కాయలు కదా, ఒక పది కాయల దాకా ఉన్నాయి. ఆ పది కాయలకి ఈ టైప్ ఇంత ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకుంటున్నాం. ఓకే, జీలకర్ర ఒక టీ స్పూన్ జీలకర్ర అయితే వేస్తున్నాను. ఇదిగోండి, బాగుందా బాక్స్? ఈ బాక్స్ లింక్ కావాలంటే పెడతాను, చూడండి. ఇవన్నీ మంచిగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుని చల్లారి పెట్టేసుకుందాం. ఇందులో నేను ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసిన తర్వాత కట్ చేసి పెట్టిన టమాటోస్ని అయితే వేసుకుందాం. మూత పెట్టేసి ఇలాగ మూత పెట్టేసి వదిలేయండి. ఒక టూ టు త్రీ మినిట్స్ అయిన తర్వాత మొత్తం మగ్గిపోతాయి. అప్పుడు మనం చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ చట్నీ కోసం అని చెప్పేసి నేను ఇదిగోండి ఈ సైజ్ బెల్లం ముక్క తీసుకుంటున్నాను. మీకు ఇంకా తీపి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. సరే, మొత్తం ప్యూరీలాగా అయిపోయినాయి, ముగ్గిపోయిన కాయలు కదా, సో దానివల్ల ఏం లేదు, కొంచెం హీట్ తగిలేటప్పటికి అలాగ మొత్తం పేస్ట్ లాగా అయిపోయింది. పర్వాలేదు, అలాగా మనం చేసే చట్నీయే కదా. దగ్గరకు వచ్చేసింది. ఇంకా టమాటో చూసారా, మొత్తం అంతా ఇలా మగ్గిపోయింది కదా. గ్యాస్ అయితే స్టాప్ చేసేసుకోండి. ఇప్పుడు తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టేయచ్చు. ఇందాక మనం చూసాం కదా చట్నీ. సో మనం వేపుకున్న మినపప్పు, ధనియాలు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసి టమాటో కూడా వేసి మిక్సీ పట్టేస్తే మనకి ఈ విధంగా వచ్చిందనమాట. దీన్ని మేమైతే మినపట్టు వేసాము. ఇడ్లీ పిండి ఉంటుంది కదా, దాంతో వేస్తారనమాట మినపట్టు. ఆ మినపట్టుతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూస్తారు కదా. బాయ్.